Audio Jungle. Audio Jungle.
అన్నార విన్నార గోవిందుని చూచారా చక్కటి ఏకాదశి పాటలు. అన్నారా విన్నారా మీరు గోవిందుని చూచారా? ఏడు కొండల వెంకటరమణుని, వెంకటరమణుడు సంకటహరుడు దయానిధి వెంకటరమణుని చూచారా? అన్నారా విన్నారా మీరు గోవిందుని చూచారా? గోవిందా గోవిందా అని అన్నారా విన్నారా? అనాథనాథ వెంకటరమణ వెంకటరమణ సంకటహరణ దయానిధి వెంకటరమణ అన్నారా విన్నారా మీరు చూచారా గోవిందుని? రెండు కనులే చాలదు ఆ దివ్య మంగళ రూపుణిని చూచిన చూచిన కొలది చూడాలని రూపం, తలచిన కొలది తలవాలనే నామం. అన్నారా విన్నారా మీరు చూచారా గోవిందుని? అనాథనాథ వెంకటరమణ అఖండవాస వెంకటరమణ అనంతరూపాదిశేష వెంకటరమణ సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి విభుడవయ్యా వెంకటరమణ సంకటహరణ. అన్నారా విన్నారా మీరు కనులారా చూచారా గోవిందుని? ఆపద్బాంధవ వెంకటరమణ శేషాద్రి నిలయ వెంకటరమణ గరుడాద్రి నిలయ పురాణ పురుష వెంకటరమణ సంకటహరణ పుండరికాక్ష వెంకటరమణ సంకటహరణ. అన్నారా విన్నారా మీరు చూచారా గోవిందుని?
లక్ష్మీ స్థిరవాసుడు శ్రీమన్నారాయణుడు చిద్విలాసుడు చిదానందరూపుడు వెంకటరమణ మోక్షప్రదాయక సంకటహరణ రక్ష మాం రక్ష మాం శ్రీనివాస పాహి మాం పాహి మాం వెంకటేశ రక్ష మాం రక్ష మాం శ్రీనివాస పాహి మాం పాహి మాం వెంకటేశ. శిష్ట రక్షణ కోసమై సాధు జన రక్షణకై సప్తగిరులపైన నెలకొంటివయ్యా వెంకటరమణ శ్రీనివాస. అన్నారా విన్నారా మీరు కనులార చూచారా గోవిందుని, చూచారా గోవిందుని రూపమును. చూచిన కొలది చూడాలనిపించే రూపం, తలచిన కొలది తలవాలనే నామం. అన్నారా విన్నారా కనులార గోవిందుని నీ చూచారా మీరు, చూచారా గోవిందుని. ఏకాదశి వ్రతం ఏమని వర్ణించగలను చక్కటి ఏకాదశి పాటలు. ఏకాదశి వ్రతము ఏమని వర్ణించగలను, ఎన్ని తరములు ఏకాదశి నారాయణ శ్రీమన్నారాయణ. ఎన్ని వ్రతములు ఏకాదశి మించిన సాటి గలదాయిలలోన. నారాయణుడు పాల సముద్ర తీరాన, నారాయణుడు అసురులాగడాలను కట్టించడానికి తనలో నుంచి ఒక దివ్య శక్తికి ప్రాణం పోసి అవతరింపజేసెను. ఆ తల్లే ఏకాదశి దేవతగా నామకరణము చేసెను. మురాసురుని సంహరించుటకై దేవతలను రక్షించుటకై అవతరించెను ఏకాదశి మాత. 33 కోట్ల అద్వాజులకిది ఆళ్వారులకు ఆనందము ఏకాదశి పరమానందం. ఈ ఏకాదశి వ్రతము పరమానందం ఏమని వర్ణించగలను ఈ ఏకాదశి వ్రతము, ఈ ఏకాదశి వ్రతము.
సురులు మునులు దేవతలు సూర్యచంద్రులు సకల దేవతలు ఆచరించిరి ఏకాదశి వ్రతము. ఏకాదశి వ్రతము ఏమని వర్ణించగలను, ఎంత పుణ్య ఫలదాయకమో ఏకాదశి వ్రతము. ద్వాదశి నాడు పంచామృతములు పంచుకొందురు. ఏకాదశి ఉపవాసము చేసి ద్వాదశి రోజు దాన ధర్మములు చేసుకుందురు. 108 ఆళ్వార్ క్షేత్రములు ఘనముగా జరుపుకొనేను ఏకాదశి ఉత్సవములు. ఏకాదశి ఉత్సవములు ఏమని వర్ణించగలను ఏకాదశి వ్రతము, సరిసాటి కలదా ఏ వ్రతమైనా ఇలలోనా. పట్టిన వ్రతములు విడువని వారికి ఏకాదశి వ్రతము ఆచరించు వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. వైకుంఠ ప్రాప్తి కలుగును. ఏకాదశి వ్రతము ఏమని వర్ణించగలను, ఎంత పుణ్య ఫలదాయకమో ఏకాదశి వ్రతము. ఏకాదశి వ్రతము. వైకుంఠపురవాస శ్రీ లక్ష్మీరమణ చక్కటి ఏకాదశి పాటలు. వైకుంఠరమణ శ్రీ లక్ష్మీనారాయణ సంకటహరణ ఓ జగన్నాథ ఓ చిద్విలాస అచ్యుత కేశవ మాధవ శ్రీధర శ్రీరాఘవ అచ్యుత కేశవానంత దశావతారములు ధరణిలో అవతరించితివయ్యా. ఏకాదశి వ్రతము ఆచరించిన అంబరీషుని కోసము ఇలలోన అవతరించితివయ్యా, దశావతారములేతివయ్యా.
దూర్వాసుని శాపము అంబరీషునికియ్యగా నీ భక్తుడైన అంబరీషుని శాపము నీవు గైకొని ఇలలో అవతరించితివయ్యా. దశావతారములు ఎత్తితివయ్యా భక్తుని కోసం. వైకుంఠపురవాస లక్ష్మీ రమణ ఓ చిద్విలాస ఓ వెంకటేశ. మనసార నిన్నే మది నిండా తలుచుకొందుమయ్యా, నిరంతరము నీ యొక్క నామ జపమే చేసెదామయ్యా. అష్టాక్షరి మంత్రమును పఠించదమయ్యా, తులసి మాలలు ఇంపుగా కట్టి నీ మెడలో వేసి పూజించి తరించదమయ్యా. జన్మంతా నీ నామమే పలికే భాగ్యమే కలిగించవయ్యా. నా తనువు నీ సేవకే అర్పితమయ్యేలా చూడయ్యా. ఓ చిద్విలాస ఓ శ్రీనివాస ఓ వెంకటేశ. వైకుంఠపురవాస లక్ష్మీ రమణ నారాయణ స్థిర నివాస ఓ వాసుదేవా ఓ శ్రీనివాస ఓ చిద్విలాస. శరణంటినయ్యా నీ పాద చరణాలే నమ్ముకొంటినయ్యా నారాయణ. శతకోటి సహస్ర పాదాభివందనాలు నీ చరణాలకయ్యా. కరుణించుమయ్యా కాపాడవయ్యా నారాయణ దయ చూపవయ్యా, నారాయణ దయ చూపవయ్యా. ఆర్తితో నిన్నే పిలుచుచుంటినయ్యా, ఆదుకోవయ్యా ఆదరించుమయ్యా, అలుకమాలి ఆదుకోవయ్యా అచ్యుత కేశవ హరినారాయణ. ఓ జగన్నాథ ఓ చిద్విలాస ఓ శ్రీనివాస ఓ వెంకటేశ.
ఆపదలోనున్న ప్రతి భక్తుని ఆదుకున్న దైవము నీవేరా. పిలిచే పలికే కలియుగ దైవం నీవేరా వెంకటరమణ సంకటహరణ. ఆర్తితో నిన్ను పిలిచినా నీ నామమే పలికినా వేగముగా పరుగున వచ్చెదవయ్యా, చేయూతను అందించదవయ్యా. ఎంతటి దయామయుడవయ్యా, ఎంతటి కరుణామయుడవయ్యా. ఏ రీతిగా నిన్ను పూజించగలనయ్యా, ఏ నామముతో నిన్ను పిలిచెదనయ్యా. అండపిండ బ్రహ్మాండ నాయక అనువనువు నీవే కదనయ్యా. సహస్ర రూపములతో సహస్రనామములతో ప్రతి చోటనున్నావు నీవయ్యా. 14 భువనాలు మోసేటి భువనైకనాథుడవు నీవయ్యా. నారాయణ శ్రీమన్నారాయణ అలుకమాని ఆదుకోవయ్యా, చేయూతనందించవయ్యా. లక్ష్మీరమణ వెంకటరమణ సంకటహరణ నారాయణ శ్రీమన్నారాయణ. వైకుంఠపురవాస లక్ష్మీ సమేత రారా చక్కటి ఏకాదశి పాటలు. వైకుంఠపురవాస లక్ష్మి సమేతముగా రారా తండ్రి శ్రీమన్నారాయణ. అచ్యుత కేశవ హరినారాయణ గోవింద శ్రీధర మాధవ ముకుంద. వైకుంఠపురవాస లక్ష్మీ స్థిరవాస రారా తండ్రి. పంచామృతాభిషేకములు భక్తితో చేసదమయ్యా. వివిధ రకముల ఫల పుష్పములతో నిన్ను పూజించదమయ్యా. సహస్రనామాలతో అర్చన చేసదమయ్యా. మనసారా నీ నామములు కీర్తించదమయ్యా. వైకుంఠపురవాస లక్ష్మి సమేతముగా రారా తండ్రి అచ్యుత కేశవ హరినారాయణ శ్రీధర మాధవ ముకుంద.
మల్లెలు విరజాజులతో పారిజాత పుష్పములతో మురహరి నిన్ను భక్తిగా పూజించదము, భక్తిగా పూజించదము. తులసి మాలలే కట్టి నీ మెడలో వేసి మురిసిపోయెదమయ్యా, మేము మురిసిపోయెదమయ్యా. ఒక చేత శంకు చక్రము గదాధారివై క్షీరాబ్దాశయనుడవయ్యా, ఆదిశేషుడిపైన పవలించెవో దేవా, కదలి రావయ్య వైకుంఠపురవాస. శ్రీలక్ష్మీ సమేతముగరార తండ్రి గరుడ వాహనమెక్కి వేగముగా రావయ్యా దేవా, నీ చల్లని దీవెనలు మాకందించుమయ్యా. అందుకోవయ్య మా పూజలు అందుకోవయ్యా, అందుకోవయ్య మా పూజలు అందుకోవయ్యా. నిరంతరము నిన్ను ధ్యానించదామయ్యా, నీవు చూపిన బాటలో నడిచదమయ్యా. అనునిత్యము అష్టాక్షరి ద్వాదశ మంత్రమును పఠించదమయ్యా. నారాయణ శ్రీమన్నారాయణ వైకుంఠపురవాస శ్రీలక్ష్మీ సమేతముగరారా అచ్యుత కేశవ హరినారాయణ గోవింద ముకుంద మురహరి వేగముగరావయ్య తండ్రి, వేగముగరావయ్య తండ్రి. మా జన్మంతా నీ సేవలోనే గడపాలి స్వామి, నీ సన్నిధిలోనే మా తనువు చాలించాలి. ఆశతో వచ్చితిమయ్యా ఆర్తితో నిన్ను వేడుకొంటిని, ఓ నారాయణ ఓ చిద్విలాస, రారా తండ్రి వైకుంఠవాస శ్రీలక్ష్మీ సమేతముగరారా వైకుంఠపురవాస శ్రీలక్ష్మీవాస రారా తండ్రి వేగముగరారా తండ్రి.
కానక చేసిన తప్పిదములను దయతో మన్నన సేయుమురా, కన్న తండ్రి వైమము కాచుకోరా, కంటి పాపలా మమ్ము చూడరా తండ్రి, దయతో కరుణతో నీ కరుణ మాపై కురిపించరా దేవా. వైకుంఠపురవాస లక్ష్మీ సమేతముగరారా తండ్రి, అందుకోవయ్యా మా పూజలందుకో, అందుకోవయ్యా మా పూజలందుకొని మమ్ము ఆదుకోవయ్యా, మమ్ము ఆదుకోవయ్యా. నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ. తిరుమల తిరుమలేశ దేవా చక్కటి తొలి ఏకాదశి పాటలు. తిరుమల తిరుపతి తిరుమలేశ దేవారావేలరా, సప్తగిరి కొండలపైన నెలకొంటివయ్యా, ఇలలో మమ్మేలరావేలా, ఇలలో మమ్మేలరావయ్యా. ఏడేడు కొండల పైన ఎక్కి కూచుంటివయ్యా, ఏడు కొండల స్వామి నీవుండేది ఆ కొండలపైన, నేనుండేది ఈ నేలపైన. ఏడేడు కొండలు నే నడచి రాలేను, ఏ పాటి కానుకలు నీకందించలేను. వివరించి నా విన్నపము వినవించలేను. దిగిరావయ్యా ఏడు కొండల స్వామి మమ్మేలు కొనరావయ్యా. దిగిరావయ్యా ఏడు కొండల స్వామి, ఆర్తితో నిన్ను పిలుచుచుంటిమయ్యా. ఆలకించవేళ భక్తుల మొరాలకించవేళ, చాలించు ఇక నీ యోగ నిదురా, మేలుకొని మమ్మేలుకోవయ్యా, మేలుకొని మమ్మేలుకోవయ్యా. శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఎవరూ లేని అనాథనయ్యా, ప్రేమను పంచే తల్లి ఇలలో లేదయ్యా, దారిని చూపే తండ్రి లేడయ్యా, చెల్లా చెదరైన బంధాలే మిగిలిపోయాయిరా స్వామి. ఎవరు లేని అనాథనయ్యా, ఏ బంధము లేని అభాగ్యురాలినయ్యా, అన్ని బంధాలకైనా అతీతమైన శాశ్వతమైన బంధువు నీవని మదిలో నిండుగా నమ్మితినయ్యా, మదిలో నిండుగా నమ్మితినయ్యా. తిరుమల తిరుమలేశా దేవా, ఏడు కొండల స్వామి, మమ్మేలు కొనరావేలా, దిగిరావేలా, ఏడు కొండల పైనుంచి దిగిరావేలా, ఓ శ్రీనివాస, ఓ వెంకటేశ. నీ దివ్య రూపమే దిక్కని నమ్మితినయ్యా, నీ చరణాలే నాకు దిక్కని మదిలో నిండుగా నమ్మితినయ్యా, నీ నామగానమే నాకు ప్రాణమయ్యా, నా నోట పలికించు నీ దివ్యగానామృతాము, అంతులేని బాధలో నున్నానయ్యా, మది నిండ వేదనతో అల్లాడుచుంటినయ్యా, ఆదుకొనవయ్యా ఓ తిరుమలేశ, ఓ శ్రీనివాస, ఓ వెంకటేశ. నా కంటి వెలుగు నీవయ్యా, నా ప్రాణజ్యోతివి నీవయ్యా, నా ఇంటి ఇలవేల్పు నీవయ్యా, నిన్ను మించిన దైవం ఇలలో ఎవ్వరైనా కలరా స్వామి, పిలిచే పలికే కలియుగ దైవం నీవయ్యా, దయతో బ్రోవుమురా, దారి చూపుమురా స్వామి, చేయూతను అందించురా తండ్రి, మార్గదర్శకుడవై వెన్నంటి నుండి నడిపించరా దేవా, తిరుమలేశ వెంకటేశ.
శ్రీనివాస కదలి రావయ్యా, ఏడు కొండలు దిగిరావయ్యా, ఆర్తితో నిన్ను పిలిచే భక్తులను ఆదుకోవయ్యా. అండగదండగ నుండే వాడవని శ్రీచక్రాబిరుదాంకితుడావయ్యా, భక్తుల పాలిట పెన్నిది నీవని నిండుగా నమ్మే వారిని ఆదుకోవయ్యా, అలుకమాని ఆదుకోవయ్యా. కానక చేసిన తప్పిదములన్నీ మన్నన సేయుమురాదయతో స్వామి, చేయూతనందించరా దేవా. తిరుమలేశ శ్రీ వెంకటేశ శ్రీనివాస గోవింద నారాయణ. రావయ్య స్వామి సప్తగిరివాస దిగిరావయ్యా, ఏలుకోవయ్య మమ్మేలుకోవయ్యా, నీ కంటి పాపలా మమ్ము కాచుకోవయ్యా, మమ్ము కాచుకోవయ్యా. వెలుగు బాటనే చూపించవయ్యా, తోడు నీడగా నుండి నీవు వెలుగు బాటనే చూపించవయ్యా. ఓ శ్రీనివాస ఓ వెంకటేశ.